హలో హాయ్ అండి అందరికీ, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేను కూడా చాలా బాగున్నానండి. చాలా మంది ఎప్పటి నుంచో అడుగుతున్నారండి, అక్క మీ హెయిర్కి ఏ షాంపూ యూస్ చేస్తారు, అలాగే ఏ ఆయిల్ని యూస్ చేస్తారు అని.
ఈ
ఈ రోజు ఈ వీడియోలో మీ అందరితో షేర్ చేసుకోబోతున్నాను నేను ఏ ఆయిల్ని యూస్ చేస్తాను, అలానే ఏ షాంపూని యూస్ చేస్తాను అనేసి. ఏంటక్కో ఆ జుట్టంతా ముందుకేసి దయ్యంలాగా మమ్మల్ని భయపడుతున్నావేంటి, ఒక్కదానికి అంత పెద్ద జుట్టు ఉందని పెద్ద ఓవర్ చేయకలే అనుకుంటున్నారు కదా, ఏదో అలా వీడియో కోసం ట్రై చేశాను.
నీకు అని అక్క సో
ఇక ఈ సోదంతా ఎందుకులే గానీ ఇక అసలు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
సో
ముందుగానే చెప్తున్నానండి, వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మొత్తం ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది.
మీరు
మీరు అక్కడక్కడ స్కిప్ చేసుకుంటూ చూసారనుకోండి మీకు సరిగ్గా అర్థం అవ్వదన్నమాట. సో వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు. ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ ప్లీజ్ మీ బ్యూటిఫుల్ హ్యాండ్స్ ఒక చిన్న లైక్ చేసి అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అసలు ముందుగా నేను వాడే ఆయిల్ ఏంటి అంటే ఆముదం నూనె, అలాగే ఈ వాటికా నూనె. ఈ ఆముదం నూనెని ఈ వాటికా నూనెని నేను ఎలా వాడతాను అనేది ఈ వీడియోలో చూపించబోతున్నాను. మీరు కావాలి అనుకుంటే ఇలాగ కొబ్బరి నూనెలో ఆముదం నూనెనైనా మిక్స్ చేసి వాడుకోవచ్చు, లేదు అంటే ఇలాగా వాటికా నూనెలో ఇలా ఆముదం నూనెనైనా మిక్స్ చేసుకొని వాడుకోవచ్చు. నా హెయిర్కి ఈ కొబ్బరి నూనె అనేది సెట్ అవ్వదన్నమాట, చాలా హెయిర్ ఫాల్ అయితే అవుతుంది. అందుకని నేను వాటికా నూనెనే వాడతానండి.
నేను
మీరు కావాలి అంటే మీరు రెగ్యులర్గా మీ హెయిర్కి ఏ ఆయిల్ని అయితే వాడతారో ఆ ఆయిల్లో అయినా ఇలా ఆముదం నూనెని మిక్స్ చేసి మీ హెయిర్కి అప్లై చేసుకోవచ్చు. చాలామంది అంటారు ఇలాగా ప్యూర్ కోకోనట్ ఆయిల్లో ఆముదం నూనెని మిక్స్ చేసి మీ హెయిర్కి అప్లై చేస్తే మంచి రిజల్ట్ ఉంటుంది అనేసి. కాకపోతే కొంతమంది హెయిర్కి ఆ కొబ్బరి నూనె అనేది సెట్ అవ్వకపోవచ్చు. అందుకని నేను ఇలాగా వాటికా నూనెనే వాడతానండి, నా చిన్నప్పటి నుంచి ఇదే అన్నమాట. ఇలా ఈ వాటికా నూనెని ఒక బౌల్లోకి రెండు స్పూన్ల వరకు, రెండు స్పూన్లు నిండుగా తీసుకోండి. ఇలా రెండు స్పూన్ల వరకు మీరు ఏ ఆయిల్ని అయితే వాడుతున్నారో ఆ ఆయిల్ అయినా తీసుకోవచ్చు, లేదు అంటే ఇలాగ వాటికా నూనెనైనా లేకపోతే కోకోనట్ ఆయిల్ అయినా ఏ ఆయిల్ అయినా ఇలాగ రెండు స్పూన్ల వరకు పెద్ద స్పూన్లు అయితే తీసుకోండి. అలానే ఇక్కడ ఆముదం నూనె, క్యాస్టర్ ఆయిల్, ఇది ఒక హాఫ్ స్పూన్ వరకు వేసుకోండి. మరీ నిండుగా కాకుండా ఇలాగ నేను ఇక్కడ చూపిస్తున్నట్టు ఇలాగ కొద్దిగా క్యాస్టర్ ఆయిల్ కూడా వేసుకొని బాగా మిక్స్ చేసేసుకోండి.
ఈ ఆముదం నూనె జుట్టు పెరుగుదలను ప్రోత్సహిస్తుంది. అలానే మన జుట్టును మందంగా బలంగా చేస్తుంది.
అలానే
అలానే మన జుట్టు చిట్లిపోకుండా చేస్తుంది, చుండ్రును నివారిస్తుంది. అలానే మన జుట్టును హెల్దీగా, షైనీగా, సిల్కీగా చేస్తుంది. ఎందుకంటే ఇందులో ఒమేగా ఫ్యాటీ యాసిడ్స్ మరియు విటమిన్ ఈ అయితే ఉంటుంది.
ఇది
ఇది మన జుట్టుకు కుదుళ్ల నుంచి చివర్ల వరకు పోషణను అందించి ఆరోగ్యకరమైన జుట్టును ఇస్తుంది.
అంది
ఇప్పుడు ఇలాగ తీసుకున్న ఈ ఆయిల్స్ ని మనం డబల్ హీటింగ్ మెథడ్ లో ఇలాగా హీట్ అయితే చేసుకోవాలి.
ఇక్కడ చూస్తున్నారు కదా, నేను ఒక కడాయిని పెట్టి అందులో కొద్దిగా వాటర్ని పోసి ఈ బౌల్ని అందులోకి పెట్టుకోవాలి. ఇలాగా ఇలాగా మనం ఒక సెవెన్ టు ఎయిట్ మినిట్స్ వరకు అలాగే ఉంచి తర్వాత స్టవ్ని ఆఫ్ చేసుకోవాలి. కొద్దిగా ఆ ఆయిల్ అనేది
వామ్ అవ్వాలా, కొద్దిగా వేడిగా అయితే సరిపోతుంది. మీరు ఈ ఆయిల్లో ఇంకా కావాలి అంటే తులసి ఆకు, వేపాకుని కొద్దిగా నూరి ఈ ఆయిల్లో వేసి హీట్ చేసి దాన్ని కూడా మన హెయిర్కి అయితే అప్లై చేసుకోవచ్చు. నేను ఇక్కడ అవి ఏమీ వాడట్లేదండి, ఓన్లీ ఈ రెండు ఆయిల్స్నే మిక్స్ చేసేసుకొని నా హెయిర్కి అయితే అప్లై చేసుకుంటాను. వీక్లీ టూ టైమ్స్ చేస్తానండి. ఇది డైలీ కూడా వాడకూడదనమాట ఈ ఆముదం నూనెని. మీరు వారానికి ఒక్కసారైనా ఇలాగా ఆయిల్ని మిక్స్ చేసేసుకొని మీ హెయిర్కి అప్లై చేసుకొని ఎంచక్కా మసాజ్ చేసుకుంటూ మీ హెయిర్కి మొత్తానికి రూట్స్ నుంచి టిప్స్ వరకు అప్లై చేసుకుంటే మంచి రిజల్ట్ అయితే కనిపిస్తుందండి. ఇక్కడ నేను ఎలాగ అప్లై చేసుకోవాలో కూడా నేను మీకు ఈ వీడియోలో చూపిస్తానండి. సో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక ఇక్కడ నేను స్టవ్ని ఆఫ్ చేసేసి కొద్దిగా వేడిగా ఉన్నప్పుడే తీసుకొని ఇక నా హెయిర్కి అయితే అప్లై చేసుకుంటున్నాను. ఈ ఆముదం నూనె అనేది చిక్కగా ఉంటుందండి, అందుకే ఇది ఒక స్పూన్ వరకు వేసుకుంటే మనం వేరే ఆయిల్ని రెండు స్పూన్ల వరకు వేసుకొని బాగా మిక్స్ చేసుకొని కొద్దిగా వేడి చేసుకొని ఇలాగ మన హెయిర్కి రూట్స్ నుంచి టిప్స్ వరకు ఎంచక్కా అప్లై చేసుకుంటూ మసాజ్ అయితే చేసుకోవాలండి. ఇంతకుముందు పాతకాలంలో మన అమ్మమ్మ వాళ్ళ జుట్టు చూసారా ఎంత బాగా పొడవుగా ఉంటుందో, ఇప్పటికి కూడా వాళ్ళ జుట్టు. వాళ్ళు అప్పట్లో ఇలాగా ఆముదం నూనెనే అప్లై చేసుకునే వాళ్ళంటండి. ఈ ఆముదం నూనె అనేది మన జుట్టు పెరుగుదలకు ప్రోత్సహిస్తుంది, అలానే బట్టతల ఉన్న ప్రాంతాల్లో కూడా జుట్టు మొలవడానికి సహాయపడుతుందని వాళ్ళ నమ్మకం. మరి ఆ నమ్మకం కరెక్టే కదండి. ఏదైనా మనం నమ్మకంతో చేస్తే అది తప్పకుండా సక్సెస్ అవుతుందండి. నేను కూడా అలాగే ఆ నమ్మకంతోనే ఇలాగా ఈ హెయిర్ ఆయిల్ని ప్రిపేర్ చేసుకొని నా హెయిర్కి నేనైతే అప్లై చేసుకున్నాను. చాలా బాగా మంచి రిజల్ట్ అయితే కనిపించిందండి. ఒకప్పుడు విపరీతంగా జుట్టు ఊడేదండి నాకు. పిల్లలు పుట్టిన తర్వాత బాగా హెయిర్ ఫాల్ అయితే అయ్యిందండి. ఈ జుట్టు కంటే కూడా ఇంకా రెండింతలు ఎక్కువే ఉండేదన్నమాట నా జుట్టు, మొత్తం ఊడిపోయింది. ఇక నేను కూడా నా హెయిర్కి మంచి కేర్ అయితే తీసుకుందాము అనేసి ఇలాగా ఆయిల్స్ని, షాంపూస్ని, సిరమ్స్ని, ప్యాక్స్ని ఇలాగా వీక్లీ టూ టైమ్స్ అని, ఇలా వీక్లీ వన్స్ అని మంచిగా కేర్ తీసుకుంటూ అయితే వచ్చానన్నమాట. ఇప్పుడు జుట్టు ఊడటం అయితే పూర్తిగా తగ్గిపోయిందండి. నేను వాడటమే కాదు, నా పాపకు కూడా నేను ఎంచక్కా అప్లై చేస్తానండి ఓపిగ్గా. ఇక ఇలా అప్లై చేసుకొని వెంటనే మీరు చిక్కులు తీయకుండా ఒక వన్ అవర్ వరకు ఆ ఆయిల్లో మన హెయిర్ అనేది నానాలండి. మంచిగా మీరు ముడి వేసుకొని ప్లక్కర్ని పెట్టేసుకొని అలాగే పెట్టుకోండి. ఇక ఇప్పుడు మనం షాంపూని ఎలా తయారు చేయాలి అనేది చూపించబోతున్నాను. నేనైతే ఈ షాంపూనే వాడతానండి. ఇవేంటో అని చూస్తున్నారు కదా, అదేనండి కుంకుడుకాయలు. ఈ కుంకుడుకాయ రసంతో మనం హెడ్ బాత్ చేస్తే గనక మీ జుట్టు అనేది ఒత్తుగా పొడవుగా పెరుగుతుందండి. నేను చెప్పడం కాదు, ఒకసారి ట్రై చేయండి మీరు, ఒక్కసారికి మీకు రిజల్ట్ అనేది కనిపిస్తుంది. సో ఇలాగా ఈ కుంకుడుకాయలను మనం ఇలాగా నలగొట్టుకోవాలండి. ఇలా నలగొట్టిన తర్వాత చూడండి లోపల ఒక గింజ వచ్చింది కదా, అదే మెయిన్ ఇంపార్టెంట్ అండి. ఆ గింజని మీరు అస్సలు వేస్ట్ చేయొద్దు.
ఆ గింజని కూడా ఇలాగా నలగొట్టండి. ఆ గింజలో మనకి ఎల్లో ఎల్లో కలర్ లాగా వస్తుంది కదా, అదే మెయిన్ ఇంపార్టెంట్ అండి. దానివల్ల మన జుట్టులో ఉన్న యాంటీ ఫంగల్, యాంటీ బ్యాక్టీరియల్ గుణాల వల్ల చుండ్రు, నెత్తి సంబంధిత ఇన్ఫెక్షన్లు తగ్గుతాయి. ఈ కుంకుడుకాయలు మన జుట్టుకు సహజమైన షాంపూ లాగా పనిచేస్తాయండి. దీనివల్ల మన తలలో చుండ్రు, పేలు, దురదను తగ్గిస్తాయి. అలానే మన జుట్టును మృదువుగా ఆరోగ్యంగా ఉంచి పెరుగుదలకు ప్రోత్సహిస్తుంది. ఎందుకంటే వీటిలో ఉండే యాంటీ ఫంగల్, యాంటీ బ్యాక్టీరియల్ గుణాలు, విటమిన్లు ఉండి మన తల యొక్క చర్మం నుండి మురికిని, నూనెను తొలగించి జుట్టుకు కండిషనింగ్గా చేస్తాయి. దీనివల్ల జుట్టు ఒత్తుగా పొడవుగా పెరుగుతుంది. ఇందులో ఎటువంటి కెమికల్ అనేది ఉండదండి. ఎటువంటి కెమికల్ లేకుండా న్యాచురల్ హోమ్ మేడ్ షాంపూని ఇలాగ మనం ఇంట్లోనే తయారు చేసుకొని వారానికి ఒక్కసారైనా వాడి చూడండి. ఇలా నెల రోజులు వారానికి ఒకసారి అలాగా నెల చప్పున వాడి చూడండి, మీకే రిజల్ట్ అనేది తెలుస్తుంది. ఇక ఇక్కడ వచ్చేసి మందారపు ఆకులండి. ఈ మందారపు ఆకులనైతే తీసుకోండి, ఒక నాలుగైతే అయితే సరిపోతాయి. ఇలా తీసుకున్న ఈ మందారపు ఆకులను ఒకసారి వాష్ చేసేసుకోండి. వాష్ చేసుకున్న తర్వాత వీటిని కూడా మనం అందులోకైతే కట్ చేసుకొని వేసేసుకోవాలి. ఈ మందార ఆకులు జుట్టు పెరుగుదలను ప్రోత్సహించి జుట్టు రాలడాన్ని తగ్గించి చుండ్రును నివారించి జుట్టుకు సహజ మెరుపుని ఇస్తాయి. ఇందులో ఉండే విటమిన్ ఏ, సి, యాంటీ ఆక్సిడెంట్లు జుట్టును బలోపేతం చేస్తాయి. ఇది మన జుట్టుకు న్యాచురల్గా కండిషనర్ లాగా పనిచేస్తుంది. ఈ మందార పువ్వులు అలాగే మందారపు ఆకుల వల్ల మన జుట్టు అనేది సాఫ్ట్గా, సిల్కీగా, షైనీగా అయితే తయారవుతుంది. మరి ఇన్ని ప్రయోజనాలున్న ఈ మందార పువ్వు ఆకులను అలానే మందారపు పువ్వులను వదులుకుంటామా చెప్పండి? అలానే ఇందులోకి నేను రెండు మందారపు పువ్వుల్ని కూడా వేసుకుంటున్నాను. ఈ మందార పువ్వులో ఉండే జిగురు జుట్టుకు సహజమైన కండిషనర్ లాగా పనిచేసి మన జుట్టు అనేది మృదువుగా మారుస్తుందండి. అలానే మన జుట్టు అనేది తొందరగా తెల్లబడకుండా నల్లగా ఉంచడంలో సహాయపడుతుంది. ఇక ఇలాగ పువ్వులను, ఆకులను అలానే కుంకుడుకాయలను వేసుకున్నాం కదండి. ఇక ఇందులోకి మనం రెండు గ్లాసుల వరకు వాటర్ని అయితే పోసుకోవాలి. ఇక్కడ నేను ఒక గ్లాస్నే పోసాను కదండి, ఒక గ్లాస్ కాదండి. ఇక్కడ స్టవ్ మీద పెట్టాక కూడా నేను ఇంకొక గ్లాసు వాటర్ని అయితే పోసుకున్నాను. ఇలాగ రెండు గ్లాసుల వాటర్ను పోసుకొని స్టవ్ మీద అయితే పెట్టేసుకోండి. ఇలా స్టవ్ మీద ఒక ఫైవ్ మినిట్స్ వరకు బాగా మరగనివ్వండి. మనం వేసిన ఆ మందార పువ్వులు అనేది కలర్ అనేవి చేంజ్ అవుతాయి. ఇక్కడ చూడండి, మీకు వీడియోలో డిఫరెన్స్ అనేది కనిపిస్తుంది కదా. ఇలాగా మందార పువ్వులు అనేవి కలర్ అనేవి చేంజ్ అవుతాయి. అలాగే ఆకులు అనేవి మెత్తపడిపోతాయి. అలానే ఆ కుంకుడుకాయలు అనేవి బాగా మెత్తపడిపోవాలి. ఆ కుంకుడుకాయలు అయితే వెంటనే ఏమి మెత్తపడిపోవండి, ఈ పువ్వులు ఆకులే మెత్తపడిపోతాయి. ఒక ఫైవ్ మినిట్స్ అలాగా మనం ఈ వాటర్ని వేడి చేస్తే సరిపోతుంది, ఎక్కువ ఏమీ అవసరం లేదండి. ఒక ఫైవ్ మినిట్స్ అలాగా మరగనించిన తర్వాత ఇక స్టవ్ని అయితే ఆఫ్ చేసేసుకోవాలి. మన దగ్గర టైం ఉండాలే కానీ మనం ఓపిగ్గా ఇలాగా హోమ్ రెమెడీస్ని, ఇలాగ న్యాచురల్ షాంపూస్ని తయారు చేసుకొని ఎంచక్కా మనం మన హెయిర్కి కేర్ తీసుకుంటే మన జుట్టు అనేది ఒత్తుగా పొడవుగా హెల్దీగా పెరుగుతుందండి. ఇక ఇలాగా స్టవ్ని ఆఫ్ చేసి మూతని పెట్టేసుకొని ఒక వన్ అవర్ వరకు అలాగే సైడ్కి అయితే పెట్టేసుకోండి. ఇలాగా వన్ అవరే కాదండి, మీ దగ్గర టైం ఉంది అనుకుంటే మీరు ఈ షాంపూని నైటే తయారు చేసుకొని ఎర్లీ మార్నింగ్కి కూడా మీరు హెడ్ బాత్ చేసుకోవచ్చు. ఇంకా మెత్తపడిపోతాయి అన్నమాట ఆ కుంకుడుకాయలు అనేవి. నేనైతే ఇలాగా నైట్ అంతా నానబెట్టి తర్వాత మార్నింగ్కి ఇలా మూత తీసి చూడండి ఎంత బాగా మెత్తపడిపోయాయో కదా. ఇక మనం ఇలాగా హ్యాండ్ తోటి క్రష్ చేసుకోవాలి. బాగా నలపండి ఈ కుంకుడుకాయల్ని, అలానే మందార పువ్వుల్ని, మందార పువ్వు ఆకుల్ని ఇలాగ మన చేతితో గట్టిగా నలపాలండి. ఇలా నలిపితే ఆ కుంకుడుకాయల్లో నుంచి ఇలా గుజ్జు అనేది వస్తుంది. అలానే ఆ పువ్వులు ఆ ఆకుల్లో నుంచి ఇలాగ జల్ అనేది వస్తుంది. ఇక నేను ఆయిల్ని అయితే రెడీ చేసుకొని హెయిర్కి అప్లై చేసుకున్నాను కదండి. అలా అప్లై చేసుకొని ఈ షాంపూని వాడతారు అనే ముందు రోజు ఆ ఆయిల్ని అయితే అప్లై చేసుకోండి.
మీరు
మరుసటి రోజు మార్నింగ్కి ఈ షాంపూ తోటి హెడ్ బాత్ చేసుకోండి. ఇక ఇలాగా చేతితో మనం మొత్తం ఇలా నలిపిన తర్వాత మనం ఒక బౌల్లోకి ఇలాగ స్ట్రైనర్ తోటి ఫిల్టర్ అయితే చేసుకోవాలి. ఇలా ఫిల్టర్ చేసుకోకుండా మనం డైరెక్ట్గా రుద్దితే అవన్నీ మన హెయిర్లో చిక్కుకుపోతాయండి ఆ కుంకుడుకాయ అనేది. ఇంకా అలాగే ఆకులు పువ్వులు అనేవి మన హెయిర్లో చిక్కుకుపోయి అలాగే ఉండి ఇంకా హెయిర్ ఎక్కువగా ఊడే ఛాన్సెస్ ఉంటాయేమో అని నాకు భయమేసి ఇక ఇలాగ నేను స్ట్రైనర్ తోటి ఫిల్టర్ చేసుకొని ఇలాగ న్యాచురల్ హోమ్ మేడ్ షాంపూ తోటి నేను హెడ్ బాత్ అయితే చేస్తానండి. నేను రెడీ చేసుకున్న ఆ ఆయిల్ని, ఆ ఆముదం నూనెని, ఆ వాటికా నూనెని మిక్స్ చేసుకొని పెట్టుకున్నాక ఆ రోజంతా అలాగే ఉంచి నా హెయిర్కి ఆ నైట్ అంతా అలాగే ఉంచి నెక్స్ట్ డే మార్నింగ్కి ఇలాగా ఈ షాంపూ తోటి అయితే హెడ్ బాత్ చేసుకుంటానండి. ఆయిల్ని అయితే నేను వారానికి రెండు సార్లే యూస్ చేస్తాను. ఈ షాంపూని అయితే వారానికి ఒక్కసారి అయితే యూస్ చేస్తాను. ఆ ఆముదం నూనెని కూడా నేను ఎక్కువగా వాడనండి, నేను వారానికి రెండు సార్లే యూస్ చేస్తాను. అలానే ఈ షాంపూని వారానికి ఒక్కసారి యూస్ చేస్తాను, అంతే అండి. నా దగ్గర టైం లేదు, నా దగ్గర ఓపిక లేదు అన్నప్పుడు నేను క్లినిక్ ప్లస్ షాంపూతో అయితే హెడ్ బాత్ చేస్తానండి. ఇంకా వేరే ఏ షాంపూ నా హెయిర్కి అయితే సెట్ అవ్వదన్నమాట. క్లినిక్ ప్లస్ షాంపూ వన్ రూపీది ఉంటుంది కదండి, అదైతే యూస్ చేస్తాను. చాలా బాగా యూజ్ అవుతుంది నా హెయిర్కి అయితే. ఇక మీ అందరి డౌట్ క్లియర్ అయిందే అని అనుకుంటున్నానండి. నేను వాడే షాంపూ, అలానే నేను వాడే ఆయిల్స్ నేను ఎప్పుడెప్పుడు ఎలా యూస్ చేస్తాను అనేది కూడా మొత్తం పూర్తిగా ఎక్స్ప్లెయిన్ అయితే చేశానండి, మీకు అర్థమయ్యేటట్లే. సో మీరు కావాలి అనుకుంటే ఈ షాంపూని ఒక సీసాలో అయినా ఒక బాక్స్లో అయినా వేసుకొని మీరు ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకోవచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా, నేనైతే ఇలాగ ఒక గాజు సీసాలో వేసుకొని ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకుంటానండి. నేను హెడ్ బాత్ చేసే ఒక వన్ అవర్ ముందు తీసి బయట పెట్టుకొని తర్వాత హెడ్ బాత్ అయితే చేసుకుంటానండి. అసలే వింటర్ సీజన్ కదండి, ఫ్రిడ్జ్లో నుంచి డైరెక్ట్గా తీసి మన తలపైన వేస్తే ఇంకా చలేస్తుంది, ఇంకా అసలే జలుబు చేస్తుంది. అందుకనేసి నేను ఒక వన్ అవర్ ముందే తీసి బయట పెట్టేసుకొని ఇక హెడ్ బాత్ అయితే చేసుకుంటాను.
ఇప్పుడు నేను చూపించిన ఈ ఆయిల్స్ కానీ ఈ షాంపూ కానీ ఎటువంటి కెమికల్స్ అనేవి ఉండవండి. మీరు ఎంచక్కా చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా యూస్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం అండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, సూపర్గా వర్క్ అవుతుంది. నాకైతే బాగా వర్క్ అయిందండి. ఇక్కడ చూస్తున్నారు కదా నా లాంగ్ హెయిర్ అనేది. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేసేయండి ఇలా కెమికల్ లేకుండా న్యాచురల్ హోమ్ మేడ్ షాంపూని అలానే ఆయిల్స్ని. ఇక ఈ వీడియో అనేది మీ అందరికీ యూస్ఫుల్ అవుతుంది అని అనుకుంటున్నానండి. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే ప్లీజ్ మీ బ్యూటిఫుల్ హ్యాండ్స్ ఒక చిన్న లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.